దేవరకొండ పట్టణంలో 625 వీధి కుక్కలను గుర్తించి వాటికి వ్యాక్సినేషన్ వేయించి దత్తత ఇచ్చే కార్యక్రమాన్ని మున్సిపల్ శాఖ ద్వారా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి చేపట్టారు. శనివారం దేవరకొండ పట్టణంలోని పైలట్ ప్రాజెక్టు కింద ప్రారంభించిన కుక్కల దత్తత కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా 16 వార్డులలో ఏర్పాటు చేసిన వీధి కుక్కల దత్తత కార్యక్రమంలో భాగంగా వీధి కుక్కలను గుర్తించి వ్యాక్సిన్ వేయడంతో పాటు దత్తత అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కుక్కలు మూగజీవాలు, మనం తినే పదార్థాలను రోడ్డుపై వేయడం వల్ల అవి తిని సమూహంగా తయారవుతాయని తెలిపారు. మూగజీవాల పట్ల అందరికీ ప్రేమ ఉంటుందని, పౌరులుగా మన బాధ్యత నిర్వర్తించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Devarakonda RDO Ramanareddy, tahsildar Madhusudan Reddy, commissioner Y Sudarshan, sanitary inspector Surigi Shankar Goud, municipal AE Raju, manager Rakesh, veterinary doctors, municipal అధికారులు, సిబ్బంది, ఆర్పీలు, వార్డు ఆఫీసర్స్ తదితరులు పాల్గొన్నారు.
फोन हैंडल करके साथ फोन करिए दोनों
వాటిని దత్తత తీసుకొని
కొంచెం
కూడా మనం కలర్ మార్కింగ్ చేయటం జరుగుతూ ఉంది. అట్లనే మన కొంతమంది ఈ కుక్క పిల్లల్ని దత్తత తీసుకొని వాళ్ళు ఇంట్లో పెంచుకోవటానికి కూడా విల్లింగ్ ఇచ్చారు. వారు ఒక్కొక్కరు వచ్చి అది తీసుకోవాల్సిందిగా. Vinay, please come.
ఒకటి ఒక రెండు ఒక పేరు వదిలేసిన మళ్ళీ బై నెక్స్ట్ ఏంటి ఇది మొదలే వచ్చింది. అదే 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 నేను ఆసక్తి చెక్ చేయడానికి అడిగాను. జాగ్రత్తగా నరేష్. బాయ్.
ప్రత్యేకంగా దేవరకొండలో మున్సిపల్ కమిషనర్ గారు, ఆర్డీఓ గారు వీళ్ళందరి చొరవ వల్లనే ఈ కార్యక్రమాలు మీ అందరి వల్లనే సాధ్యమవుతున్నాయి.
ఏం పేరు రాజు పేరు? ఏం పేరు? బండి. చెప్పు బండి.
ఇవన్నీ ఫ్యామిలీ మిల్కి బిట్టు.
సారీ.
ప్రారంభించినందుకు మేడం.
కోతి కరవడంతో కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ పిల్లి కరవడంతో నిజంగా అక్కడ ఉన్న జనాలు, ఇందాక పెద్ద మనిషి చెప్పేటప్పుడు కొన్ని జాగాలో మేము అక్కడ ఈ చెత్త వేస్తూ ఉంటాం, దానివల్ల విచ్చలు వీడిగా కుక్క సంఖ్య కానివ్వండి ఇవి అన్నీ పెరుగుతూ ఉంటాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని దేవరకొండలో మున్సిపాలిటీలో మేము ఒక ప్రయోగం కింద ఇలాంటివి వీధి కుక్క, చిన్న చిన్న కుక్కని వ్యాక్సినేషన్ అంటే ఉన్న పెద్ద పెద్ద వీధి కుక్కల్ని మేము వ్యాక్సినేట్ చేస్తాము. దయచేసి ఇందులో మీరు ప్లస్ ఇక్కడ ఉన్న అందరూ సరే ఆ కుక్క కూడా బతకాలి కదా, అందులో కూడా ప్రాణం ఉంది, కానీ మీరు ఇలా విచ్చలవిడిగా ఒక చెత్త కుండిలాగా ఒక గుంపు తయారు చేస్తే దానివల్ల వీధి కుక్కలు కానివ్వండి, పిల్లులు కానివ్వండి, విపరీతంగా విచ్చలు విడిగా పెరుగుతాయి. సో దయచేసి సరే మా శానిటేషన్ కార్మికులు, మా సిబ్బందులు వాళ్ళు వచ్చి ఆ చెత్త తీస్తారు, బట్ ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క అడుగులో అక్కడ మీరు కూడా ఒక బాధ్యత గల పౌరులుగా మీ మీద కూడా బాధ్యతలు ఉంటాయి. దయచేసి ఎక్కడో ఒకడో సరే మా ఇంట్లో కాలు ఉంటారు, కాలు మా తాత కాలం సమయం నుంచి వస్తూ ఉంటుంది ఆ కాలు అని. సో కాలుకి మేము అంటే కాలు అంటే తెలుగు కాలు కాదు,
సాంప్రదాయం.
సాంప్రదాయం అంటే ఫలానా కుక్క పేరు ఇందాక చిన్న పెట్టారు కదా, అప్పటి నుంచి వస్తూ ఉంటుంది కాబట్టి మేము తినిపిస్తామనేది సరే మీరు మంచి మనసుతో చేస్తారు, కానీ దానివల్ల విపరీతంగా అక్కడ ఆ కుక్క సంఖ్య, వీధి కుక్క సంఖ్య పెరుగుతుంది. మీకున్న పశువుల ప్రేమ మాకు అర్థం, ఎందుకంటే నేను కూడా I'm dog lover. నా ఇంట్లో ఎప్పుడూ 2 కుక్కలు ఉంటాయి అండ్ వీధి కుక్క ఉంటాయి, ఇప్పుడు కూడా స్నోయి దాని పేరు. సో ఇది విషయం ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కసారి కొంతమంది ఏం చేస్తారు, మాకు ఆవేశంలో ఫోన్ చేసి చంపేసేయండి మాకు అస్సలు కనపడకూడదు కదా పెద్ద మనిషి, మీరు సలహా చేసేది అదే కదా, చంపేసేయండి మాకు వద్దు. బట్ సి దానికి కూడా ఒక సైన్స్ ఉంటుంది, ఒక విజ్ఞానం ఉంది. ఇప్పుడు మేము సరే ఉన్న కుక్క ఒక 600 ఎంత 500 చెప్పారు కమిషనర్ గారు, 500 కుక్కని మేము చంపేస్తాం, సరే మీ ఇష్టం అన్నట్టు ఆగండి. కానీ దానివల్ల ఏమవుతుంది, అక్కడ ఒక వాక్యూమ్ తయారవుతుంది. ప్రకృతికి కొన్ని నియమాలు ఉంటాయి, ఒప్పుకుంటారా? దానివల్ల ఏమవుతుంది, సరే అక్కడ అసలు విధి కుక్కలు లేవు, ఏం లేవు, ఇంకా బయట నుంచి వేరే ప్రాంతాల నుంచి మీ గ్రామాల నుంచి అయినా కుక్కలు వస్తాయి. సో అది ఒక నిరంతరంగా జరిగే సైకిల్ అన్నమాట. సో కుక్కల్ని చంపడం, పిల్లిని చంపడం అది ఒక దారి కాదు, అది ఒక సమాధానం కానే కాదు. దాంతో మీకు ఉన్న సమస్యకి సమాధానం కావు.